ఈరోజు కాపు జేఏసీ ఆధ్వర్యంలో బ్రోచర్ మహోత్సవం జరుగుతున్నది. ఆగస్టు ఏడో తారీఖు కాపు జేఏసీ ఆవిర్భావ మహోత్సవంకు మరి శ్రీకృష్ణదేవరాయ పట్టాభిషేకం జరుగును కాన ఆ రోజు జరగబోయే కార్యక్రమం గురించి మరి వ్యవస్థాపక అధ్యక్షుడు చైర్మన్ గారైన శ్రీ అమ్మా శ్రీనివాస నాయుడు గారు ఈ బ్రోచర్ని గురించి విశదీకరిస్తారు. ఆయన మాట్లాడవలసిందిగా మేము కోరుతున్నాము.
అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కాపు జేఏసీ చైర్మన్ మరియు అఖిల భారత శ్రీకృష్ణదేవరాయల నేషనల్ చైర్మన్ అమ్మా శ్రీనివాస్ నాయుడు. ఈ రోజున రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి తరపున రాష్ట్రంలో ఉన్నటువంటి కాపు సంఘ నాయకులు కానీ కాపులు కానీ ప్రతి ఒక్కరూ కూడా అఖండ విజయంతో వారిని అందరినీ గెలిపించినందుకు రాష్ట్ర కాపు జేఏసీ తరపున మేము మన సోదర ఎమ్మెల్యేలందరినీ, అలాగే విజ్ఞాన మందిరంలో ఏడు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు ఆ రోజున అందరికీ గొప్ప సన్మానం కార్యక్రమం పెట్టాము. అదేవిధంగా శ్రీకృష్ణదేవరాయలు గారి పట్టాభిషేకం దేశ భాషలందు తెలుగు లెస్స అని వారు ఈ రోజున మనందరం కూడా తిరుమల తిరుపతి దేవస్థానం కానీ లేదంటే చాలా విలేజ్ల్లో పెద్ద పెద్ద టెంపుల్స్ మరియు గ్రామాలను అభివృద్ధి చేసి పెద్ద పెద్ద రహదారులు కానీ అదేవిధంగా చెరువులు కానీ తవ్వించి ఆ రోజున ప్రజలందరి సంక్షేమం కోసం వారు చేసినటువంటి కార్యక్రమాలు ఈ రోజున ఈ ప్రభుత్వం కూడా అదేవిధంగా శ్రీకృష్ణదేవరాయలు గారి ఆ రోజున ఏ విధంగా అయితే వారి యొక్క పరిపాలనలో ప్రజలు అన్యోన్యతగా అదేవిధంగా ఎన్నో సేవా కార్యక్రమాల ద్వారా వారు ప్రజల్ని మమేకం చేస్తూ వారి యొక్క అవసరాలను తీరుస్తూ పరిపాలన ఏ విధంగా చేశారో ఈ రోజున శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో అదేవిధంగా పరిపాలన చేస్తారని ఈ రోజున మేము రాష్ట్ర కాపు జేఏసీ తరపున వారికి విన్నవించుకుంటున్నాం. రేపు జరగబోవు సౌత్ ఇండియా మొత్తం కూడా తమిళనాడు కానీ, అదేవిధంగా కర్ణాటక కానీ, మైసూరు కానీ, తెలంగాణ కానీ, ఢిల్లీ నుంచి కూడా ప్రముఖులు వస్తున్నారు. ఈ యొక్క విజయాన్ని మనందరం కూడా పాలు పంచుకుంటే శ్రీకృష్ణదేవరాయల పట్టాభిషేకం, అదేవిధంగా మన గౌరవనీయులైన అసెంబ్లీ యొక్క మినిస్టర్లు కానీ ఎమ్మెల్యేలు కానీ మనం సన్మానించుకొని, అదేవిధంగా మనలో చాలామంది గొప్ప గొప్ప వ్యక్తులు, డాక్టర్లు కానీ, మేధావులు కానీ, అదేవిధంగా క్రీడాకారులను కూడా ఈ విధంగా సన్మానించుకుంటున్నాం. ఇక్కడ ఒక గొప్ప విషయం ఏంటంటే రాష్ట్రంలో ఉన్నటువంటి కాపు సంఘాల అధినాయకులు, రథసారథులు రేపు ఈ వేదికని అలంకరించబోతున్నారు. ఎందుకంటే వివిధ ప్రాంతాలలో కొన్ని సంవత్సరాల మట్టి ఒక జాతి మీద ఒక ప్రేమతో వారు చేస్తున్న చాలా గొప్ప గొప్ప కార్యక్రమాలని పురస్కరించుకుంటూ వాళ్ళని ఈ వేదికని అందరూ ఒకే మాట, ఒకే వేదిక, ఒకే బాట అనే విధంగా అందరినీ కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి సంఘాలన్నింటినీ మరియు సౌత్ ఇండియాలో ఉన్నటువంటి సంఘాలన్నింటినీ కూడా ఈ ఒకే వేదిక మీదకి తీసుకొని వస్తున్నాం. ఈ రోజున మనం చూస్తున్నాం రకరకాల సంఘాలు పలు ప్రాంతాల్లో వారి యొక్క కార్యక్రమాలు చేస్తున్నారు. కానీ ఒకే వేదిక మీదకి ఇంతవరకు ఎప్పుడు కూడా రాలేదు. ఈ రోజున మనందరం కూడా ఒక వేదికని అలంకరించుకొని మన యొక్క ఐకమత్యాన్ని చాటాలని ఈ రోజున మీ అందరికీ కూడా తెలియపరచుకుంటున్నాం. ఇప్పటివరకు డెబ్బై సంఘాలు వచ్చారు. అదేవిధంగా రానటువంటి సంఘాలు ఎవరైనా ఉంటే nine double five three eight four nine eight four nine నెంబర్కి మీరు ఫోన్ చేసినతో మీకు కూడా మేము వేదికపై తీసుకొచ్చే మార్గం చేస్తామని మీ అందరికీ కూడా సభాముఖం తెలియజేసుకుంటున్నాం. ఈ రోజున రాష్ట్రంలో రాష్ట్ర కాపు జేఏసీ ప్రతి గ్రామాన, ప్రతి మండలాన, ప్రతి నియోజకవర్గాన ఈ రోజున ఇరవై ఆరు వేల మందిని మనం జేఏసీ రిక్రూట్మెంట్ చేసుకోవటమైనది. వారి యొక్క ప్రాంతాలను బట్టి, వారి యొక్క స్థితిగతులను బట్టి వారికి పదవులు ఇస్తూ రాష్ట్రంలో పదహారు కార్యాలయాలు ఈ రోజున ప్రారంభోత్సవం చేశాం. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా రాష్ట్ర కాపు జేఏసీ తరపున కార్యాలయాలు ప్రారంభోత్సవం చేస్తామని ఈ సభాముఖంగా తెలియపరచుకుంటున్నాం. ప్రతి ఒక్కరూ ఈ యొక్క కార్యక్రమానికి వచ్చి విజయవంతం చేస్తారని వచ్చే నెల ఏడో తారీఖున శ్రీ వెంకటేశ్వర విజ్ఞాన మందిరం గుంటూరు పట్టణమునందు భారీ ఈ యొక్క కార్యక్రమానికి అతిరథ మహారాజులందరూ వస్తున్నారు కనుక ప్రతి ఒక్కళ్ళు కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
జై కాపు.
జై కాపునాడు, జై కాపు.